ఆడుకో. గాలి వస్తుందా చిన్న? వర్షం వస్తుందా?
స్నానం చేస్తాను.
స్నానం చేస్తున్నావా వర్షంలోని? ఉహు, స్నానం చేసి వర్షం వచ్చేస్తుందా?
స్నానం చేస్తా.
స్నానంలో వర్షం చేస్తావా? వర్షంలో స్నానం చేస్తావా? స్నానంలో వర్షం చేస్తావా? వర్షంలో స్నానం చేస్తావా? ఉమ్?
అయిపోలేదు.
అయిపోలేదా?
ఇంకా తల మీద పోసుకుంటున్నా.
ఇంకా తలమచ్చి చేసుకుంటున్నావా? గాలి వేస్తుందే చల్లగానే. బాగుందా గాలి?
ఇక్కడ పోసుకుంటా.
బాగుందే?
అమ్మే, నీ కళలు చూపిస్తారా?
ఆ. నాకు I love you చూపెడతావా? అది ఎక్కడుందే?
కళలో ఉంది
కాలంలో వద్దే
అని
అని అలాగే చేస్తాడు. అని ఇలా చేయకు నువ్వు. ఎలక పైకి వర్షం వస్తుంది కదా, వచ్చే
చూపెడతాను. చూస్తాను. ఎలయు అక్కడే ఉంది కదా. ఎలయు
నువ్వురా. ఉందా?
ఎలయు
జాయిగా దిగు.
ఎలయు మమ్మీ.
ఉమ్. చూడు గాలి ఎలా వేస్తుందో చూడు, చెట్టు ఎలా ఊగుతుందో చూడు. ఊగుతుందా? గాలి బాగుందే, క్లైమేట్ బాగుందే, చల్లగా ఉందే కదా. తిరుగు తిరుగు, రింగ్ రింగ్ తిరుగు.
చిన్న వర్షం పడతాయి.
క్లైమేట్లో ring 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 తిరుగు, ring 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 తిరుగు.
స్పీడ్గా తిరిగాను.
స్పీడ్గా తిరగొద్దులే, నెమ్మదిగా తిరుగు. Ring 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 ring. Stop stop.